ఇది విలేజ్కి ఆనుకొని ఒక రెండున్నర ఎకరాల సైట్ ఇది. ఇందులో ఒక బోర్ ఉంది. విలేజ్ ఇదే అండి. మనకు రోడ్ వచ్చేసి ఇది double road, B T road. Just ఎంత అంటే ఒక ముప్ యాభై, అది ఆ చెట్టు ఉన్నది అదే, ఆ బైక్ అవతలనే అది డబల్ రోడ్డు సైటు. ఈ నుండి ఇటు మనకు సీసీ రోడ్ ఇదే, ఇది సీసీ రోడ్డు. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్ అన్నట్టు. Village to village connectivity road, already dam road sanction. Road facing కూడా చాలా ఉంది. మనకు ఆ పోల్ దగ్గర బోర్ ఉంది. ఊరుకు ఆనుకొని సైటు చూడండి ఎట్లుందో. ఊరు మొత్తం మేజర్ విలేజ్ మళ్ళీ ఇది. ఈ విలేజ్ ఆనుకొని ఈ ఇండ్ల ముందు మన డబల్ రోడే కదా. ఈ నుంచి ఈ నుంచి ఇటు వెనకాల అక్కడ పోల్ ఉంది, ఆ పోల్ అవతల వస్తుంది అద్దు. బాక్స్ లాగానే ఉంటుంది. ఆ పెద్ద వరం ఉంది కదా, ఆ నుంచి స్ట్రేట్ అట్నే పోతుంది. మొత్తం పర్ఫెక్ట్ బాక్స్ లాగా ఉంది. మనకు బోర్ కూడా ఈశాన్యంలో ఉందండి. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఈ ఈ దున్నని వరకు అన్నట్టు, ఆ నాటు పెట్టింది రాదు. ఇప్పుడు ప్రజెంట్ దున్నంది ఈ మడి ఆ మడి, మళ్ళా ఈ మడి ఆ మడి, ఈ కిందనే రెండు మళ్ళు వస్తాయి. ఆ మీద రెండు వరుసలు మూడు వరుసలు మూడు మూడు మళ్ళు వస్తాయి. అంటే బాక్స్ లాగానే ఉంటుంది. Pure red soil. మళ్ళీ ఆల్రెడీ మనకు village to village connected road అన్నట్టు. సాయిల్ కూడా బాగుంది, ప్యూర్ రెడ్ సాయిల్ అన్నట్టు. విలేజ్ ఆనుకొని మనకు డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ జల్ల జనగాము జిల్లా వస్తుంది, జనగాం మండలం వస్తుంది, జనగాం రిజిస్ట్రేషన్ వస్తుంది. ఇది సైటు. మనకు బోర్ వచ్చేసి ఇక్కడ ఉంది. ఈ స్టార్టర్ ఉంది కదా, బోరు ఆన్లో ఉంది, అక్కడ ఉంది. మంచిగా ఉందండి. ఫ్యామిలీ ఏదైనా తోట పెట్టుకొని మన ఫామ్ హౌస్ కట్టుకొని కూడా ఉండు, ఊరు పక్కనే కాబట్టి ఉండొచ్చు మంచిగా. ఇది ఇట్లా స్ట్రేట్ అద్దు పోయి అటు పోయింది. గీడ ఒక ఒక మడి ఇటు మైనస్ అయింది కానీ సూపర్ ఉంటుంది సైట్ అయితే. మొత్తం వాటర్ ఏరియా ఇదంతా, రిజర్వాయర్స్ ఏరియా ఇదంతా, ఇదంతా రిజర్వాయర్స్ ఏరియా. బోర్ ఇంట్లో ఉంది, ఇంట్లో ఉంది బోరు.
ఇదంతా రోడ్ ఫేసింగ్, ఇదంతా అక్కడి వరకు. సైట్ అయితే చాలా బాగుంది. ఇది ఒక్క మడి రాదు, ఇట్లొచ్చి ఆ నుండి అట్లా పోయింది. ఇక వెనకాల సమానంగా వస్తుంది మొత్తం. ఇక రెండున్నర ఎకరాలు ఇది. జిల్లా రిజిస్ట్రేషను, జనగామ జిల్లా, జనగామ మండలము. ఊరు ఆనుకొని అండి. చాలా బాగుంది సైట్ అయితే. మళ్ళా ఆడ ఆ మనుషులు వస్తుంది కదా, అది డబల్ రోడే. అది ఆడ నిలబడదు మనిషి యొక్క ఆయన. అది డబల్ రోడ్డు జనగాం, జనగాం టు ఇటు హుస్నాబాద్ సిద్దిపేట వెళ్ళిపోతుంది.